అమెరికాలో అక్రమంగా ఉంటున్న వలసదారులపై డొనాల్డ్ Trump ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుంది. తాను అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తరువాత అమెరికాలో అక్రమ వలసదారులను తరిమేస్తానని Trump స్పష్టం చేశారు. చెప్పినట్లుగానే అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన నాటి నుంచే Trump తన వేటను మొదలుపెట్టాడు. పెద్ద ఎత్తున ఇల్లీగల్ ఇమిగ్రెంట్లను అరెస్ట్ చేస్తూ వారి దేశాలకు సంకెళ్లు వేసి మరీ ప్రత్యేక విమానాల్లో పంపిస్తున్నారు. ఈ క్రమంలో పలు దేశాలు Trump తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. కొలంబియా అధ్యక్షుడు అమెరికా సర్కార్ తీరుపై తిరగబడ్డాడు. మా దేశస్తులను సంకెళ్లు వేసి ప్రత్యేక విమానంలో పంపిస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు అమెరికా నుంచి వలసదారులతో వెళ్లిన రెండు సైనిక విమానాలు ల్యాండ్ అయ్యేందుకు అనుమతి ఇవ్వలేదు. దీంతో కొలంబియా తీరుపై Trump ఫైర్ అయ్యారు. ఆ దేశం నుంచి పంపే వస్తువులపై సుంకాలు పెంచుతామని, ఆంక్షలు విధిస్తామని హెచ్చరించడంతో కొలంబియా వెనక్కి తగ్గి విమానాలకు అనుమతిచ్చింది. మరోవైపు అమెరికాలోని ఇండియన్స్లో ఉండే రాష్ట్రాల్లోనూ చర్చిలు, స్కూళ్లు, గురుద్వారాల్లోనూ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. న్యూయార్క్, న్యూజెర్సీ రాష్ట్రంలోని గురుద్వారాల్లో US Department of Homeland Security, Immigration and Customs Enforcement, Customs Border Protection సంస్థల అధికారులు సంయుక్తంగా దాడులు చేస్తున్నారు. ఆ రెండు రాష్ట్రాల గురుద్వారాలు సిక్కు వేర్పాటువాదులకు, అక్రమ వలసదారులకు అడ్డాగా మారిపోయినందుకే తనిఖీలు చేపడుతున్నామని అమెరికా అధికారులు తెలిపారు. అయితే గురుద్వారాలోకి సాయుధ అధికారులు, భద్రతా సిబ్బంది ప్రవేశించడంపై సిక్కు సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. Trump ప్రభుత్వం చర్యలు గురుద్వారాల పవిత్రతను, సిక్కుల విశ్వాసాలను దెబ్బతీసేలా ఉందని, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని Sikh American Legal Defence and Education Fund ప్రకటించింది. అమెరికా అధ్యక్షుడిగా Trump ప్రమాణ స్వీకారం చేసిన కొన్ని గంటలకే ఆ దేశంలోని అక్రమ వలసదారులపై DHS అధికారులు వేట మొదలుపెట్టారు. ఈ క్రమంలో గత అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ హయాంలో జారీ చేసిన గైడ్ లైన్స్ ను DHS రద్దు చేసింది. దీంతో ప్రార్థనా స్థలాలతో పాటు స్కూళ్లు, వైద్యశాలలు వంటివి సెన్సిటివ్ ఏరియాలకు సైతం ICE, CBP అధికారులు వెళ్లి తనిఖీలు చేపట్టేందుకు మార్గం సుగమమైంది. తెలుగు ప్రజలు ఉండే రాష్ట్రాల్లో అమెరికా అధికారుల వేట కొనసాగుతుంది. దీంతో అక్రమంగా అమెరికా వెళ్లి ఆయా రాష్ట్రాల్లో తలదాచుకుంటున్న వారు భయంతో వణికిపోతున్నారు. వివిధ దేశాలకు చెందిన లక్షల మంది విద్యార్థులు F1 వీసాలపై అమెరికాకు వెళ్లారు. అయితే అక్కడ చదువు ఖర్చుల కోసం కళాశాలల బయట పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకుంటున్నారు. తాజాగా Trump సర్కార్ చర్యలతో వారంతా హడలిపోతున్నారు. మరోవైపు Trump బాధ్యతలు చేపట్టిన వెంటనే దేశ దక్షిణ సరిహద్దు ప్రాంతంలో జాతీయ అత్యవసర పరిస్థితి ప్రకటించారు. అక్రమ వలసదారులకు అడ్డుకట్ట వేయడానికి శాన్డియాగో, ఎల్ పాసోలో 15,000 మంది సైనికులను అమెరికా ప్రభుత్వం మోహరించింది. ఇక అమెరికా వ్యాప్తంగా శని, ఆదివారాల్లో 1242 మంది అక్రమ వలసదారులను అరెస్ట్ చేసినట్లు ICE అధికారులు తెలిపారు.